ఇవాల్టి స్పెషల్ రెసిపీ కాకరకాయ కారం. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kammani Inti Vantalu. మరి ఈరోజు యమ్మీ కాకరకాయ కారం ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా కాకరకాయని తీసుకొని ఇలా పైన పీల్ తీసేసి నీటిలో వేయండి. అండ్ ఆల్రెడీ నేను ఎడ్జెస్ని కట్ చేసేసాను. ఇక ఈ కాకరకాయని నీళ్ళల్లో వేసి బాగా కడగండి. ఇలా కడిగిన కాకరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా థిన్ స్లైసెస్గా ముక్కలన్నీ కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయ ముదురు కాకరకాయ కాబట్టి గింజలను తీసివేయాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. లేత కాకరకాయ అయితే గింజలు తీయనక్కర్లేదు. ఇలా తీసిన అన్ని ముక్కలని ఒక గిన్నెలో వేసి అందులో కొద్దిగా ఉప్పుని వేయాలి. ఉప్పు ముక్కలన్నిటికీ పట్టేటట్టు ఇక్కడ చూపించిన విధంగా పైకి కిందకి కలపాలి. ఇక దీన్ని ఒక పది నిమిషాలు నాననివ్వండి. ఇక కాకరకాయ కారం కోసం ఒక జార్ తీసుకొని అందులో పన్నెండు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని వేరుశనగ గుళ్ళు, ఒక స్పూన్ సాల్టు, రెండు స్పూన్ల కారం వేయాలి. మీకు స్పైసీగా కావాలి అంటే ఇంకొక స్పూన్ కారాన్ని యాడ్ చేయొచ్చు. ఇవన్నీ వేసి మిక్సీ పట్టండి. ఇలా గ్రైండ్ చేసిన కారాన్ని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టండి. ఇక ఉప్పు వేసిన కాకరకాయ ముక్కలను తీసుకోవాలి. ఉప్పులో నానడం వల్ల కాకరకాయ ముక్కల్లో నీరు వస్తుంది. ఇక ఆ నీరంతా పోవడానికి కాకరకాయలను ఇలా బాగా పిండాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ గట్టిగా పిండడం వల్ల ఆ నీరంతా బయటికి వచ్చేస్తుంది. ఇలా కాకరకాయలో ఉన్న నీరంతా తీసివేయడం వల్ల కాకరకాయలో ఉన్న చేదు తగ్గుతుంది. చూసారా ఎంత నీరు వచ్చిందో? ఇక ఈ ముక్కలను ఇప్పుడు ఫ్రై చేయాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసి నూనె కాగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి బాగా కలపాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ బాగా వేయించాలి. ఇక్కడ చూడండి, ఈ కలర్ వస్తే కాకరకాయలు వేగినట్లే. ఇలా వేగిన ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి పక్కకి తీయాలి. ఇక కొద్దిగా ఎక్కువగా ఉన్న ఆయిల్ని ఒక గిన్నెలోకి పక్కకి తీసేసి మిగిలిన ఆయిల్లో ఒక ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ముందుగా వేయించిన కాకరకాయ ముక్కలను వేయాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలపాలి.
ఇక ఇప్పుడు ముందుగా మనం తయారు చేసిన కారం వేయాలి. కారం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. కారం వేసిన ఒక నిమిషం వాటికి వీటిని వేయించి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో కరివేపాకు వేసి బాగా కలపాలి. అంతే, యమ్మీ కాకరకాయ కారం రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Until then, happy cooking.